హలో, హాయ్ అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మాకు కాల్ చేస్తారని కోరుచున్నాను. వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం కిందకు వస్తుంది ఈ పొలము. ఈ తార్ రోడ్ ఫేసింగ్ అండి. మొత్తం తార్ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. టోటల్గా 4 ఎకరాల 31 సెంట్ అండి. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 27 లక్షలు చెప్తున్నారు. తార్ రోడ్ ఫేసింగ్, ఎర్రనేల అండి. చుట్టుపక్కలంతా వరి పండిస్తారండి ఎక్కువ ఈడ. మన నెల్లూరు సిటీకి దగ్గరలో ఉంది కాబట్టి, ఈ తార్ రోడ్డుకి ఆనుకొని ఉంది కాబట్టి ఫామ్ ల్యాండ్స్కి కానీ, గెస్ట్ హౌస్కి కానీ, ఏదన్నా పండ్ల తోటలకు కానీ, అంటే మ్యాంగో, బత్తాయి, దానిమ్మ, ఎర్ర నేల కాబట్టి ఏ తోటకైనా ఆ పండ్ల తోటలకి అనువైన నేల అండి. సారవంతమైన భూమి. పక్కనే చెరువు కూడా ఉంది. ఆ చెరువు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ అండి ఈ పొలంలోకి. ప్రస్తుతానికైతే వీళ్ళు ఒక కారు అయితే పండిస్తున్నారు, వరి పండిస్తున్నారు. ఈ పొలానికి అతి దగ్గరలో రెండు పుణ్యక్షేత్రాలు ఉన్నాయండి. ఒక పుణ్యక్షేత్రం వచ్చి జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ ఒక పుణ్యక్షేత్రము, ఇంకొక పుణ్యక్షేత్రం వచ్చి నరసింహస్వామి టెంపుల్ అండి. ఇక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మొత్తం 4 ఎకరాల 31 సెంటు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి 27 లక్షలు చెప్తున్నారు. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ ఓనరేను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఫామ్ ల్యాండ్స్కి కానీ, గెస్ట్ హౌస్కి కానీ, ఏదన్నా తోటలకు కానీ పనికొస్తుంది. ఎర్ర నేల కాబట్టి సారవంతమైన భూమి. మోటార్లు అయితే పడతాయి. ప్రస్తుతానికైతే మోటార్లు అయితే లేవండి. చుట్టుపక్కలంతా మోటార్లు పడి ఉన్నాయి. 2.5 ఇంచు వాటర్ వస్తుంది. పక్కనే ఈ ల్యాండ్కి ఈ చెరువుకి ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. మీరు వీడియోలో కూడా చూడండి, చాలా గ్రీనరీగా ఉంటుంది. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఉంటానండి. Thank you sir.